మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. ఆదికాండము మూడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో చూసినట్లయితే, చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆదాము అవ్వలు తినవద్దు అన్నటువంటి ఆ యొక్క పండ్లను తినడం ద్వారా దేవుడైన యెహోవా ప్రతి చల్లపూటన వచ్చి వారితో కాసేపు ముచ్చటించి మాట్లాడేవాడు. అయితే అలాంటి సమయంలో ఒక దినమున వారు కనబడకపోలేదు. కనబడకపోతే వారు ఎక్కడ దాక్కున్నారని అంటే చెట్ల మధ్యలో దాక్కున్నారు. ఇది గమనించి చూస్తే వారు అంజూరపు ఆకులు కొట్టి తమకు కచ్చడములు కూడా చేసుకున్నట్టుగా కనబడుతుంది. అంటే వారికి దిగంబరులమని తెలిసిపోయింది. వాళ్ళకి మంచి చెడ్డలను తిని ఫలములను వారు తిన్నారు కనుక వారు దిగంబరులను తెలుసుకొని తోట చెట్ల మధ్యలో దాక్కున్నారు. దేవుడైన యెహోవా ఆదాము ఎక్కడున్నావయ్యా నువ్వు అని చెప్పి అడిగితే, నీ స్వరమును విని మేము చెట్ల మధ్యన దాక్కున్నాం అని చెప్పి ఆదాము చెప్పడం జరిగింది. ఏ నేను తినవద్దన్నటువంటి పండును తిన్నావా అని చెప్పంటే అని చెప్పి ఆ తర్వాత జరగవలసినటువంటి ఆ కార్యక్రమం అంతా కూడా మీ అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ మనం గమనించి చూస్తే పాపము చేసినప్పుడు దేవుని ఎదుటికు రాకుండా మనకి భయం వేస్తుంది. అందుకని ఒక భక్తుడు అంటాడు, నీ పాపము ప్రార్థన చేయకుండా ఆపుతుందని చెప్పి ఒక భక్తుడు తెలియజేశాడు. ఎప్పుడైతే మనం పాపం చేశామో దేవుడు పరిశుద్ధుడు గనక ఆయన యొక్క సన్నిధికి వెళ్ళడానికి మనకు భయం వేస్తుంది. ఇక్కడ ఆదాము కూడా మనకు కనబడుతుంది అదే, పాపం చేసేసాడు, దేవుని స్వరాన్ని విని దాక్కోవడానికి వెనక్కి వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించి చూస్తే దేవుడు ఆదాము ఎక్కడున్నావు అని ఎందుకు పిలుస్తున్నాడు అని అంటే, నువ్వు పాపం చేసావని దేవుడికి తెలుసు. తెలిసిన తర్వాత అయిపోయింది ఏదో అయిపోయింది, అవ్వాల్సిన దాని గురించి ఇప్పుడు దేవుడు పిలుస్తున్నాడు. ఆదాము నువ్వు పాపం చేసినట్టు నాకు తెలుసు, నువ్వు రా బయటికి, నీకు ప్రాయశ్చిత్తం చేయడానికి నేను నాకు బహుమానాన్ని తీసుకొని వచ్చాను, నేను నిన్ను చంపుకోలేను, ఎందుకంటే నువ్వు నా స్వారూప్యము, నేను ఇష్టపడి నిన్ను చేసుకున్నాను, నా స్వయాన నా హస్తములతో నిన్ను చేసుకున్నాను, కాబట్టి నువ్వు బయటికి రా అని చెప్పి అన్నప్పుడు వాళ్ళిద్దరూ కూడా బయటికి రావడం జరిగింది. తర్వాత అక్కడ జరిగించినటువంటి కార్యక్రమం చూస్తే చర్మపు చొక్కాయలను తొడిగించినట్టుగా కనబడతా ఉంది. ఆ చర్మపు చొక్కాయలు ఏంటి అని అంటే అక్కడ ఒక వదన జరిగించినట్టుగా కనబడతా ఉంది. ఆ వధ ఎవరు అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుకు ముంగుర్తుగా ఒక గొర్రె పిల్లను దేవుడు వధించినట్టుగా కనబడతా ఉంది. ఇప్పుడు వారు చేసినటువంటి పాపము ప్రాయశ్చిత్తం ఎలా అవుతుంది అని అంటే రక్తము ద్వారా ఆయన పాప ప్రాయశ్చిత్తం చేసినట్టుగా కనబడతా ఉంది. ఈరోజు మనం గమనించి చూస్తే మనము పాపము చేసిన మనమందరం కూడా దేవుని వద్దకు రాలేకపోతున్నాం. అయితే మీరు ఒకటి గమనించండి, ఇప్పుడు దేవుడు మీకు మాట్లాడుతున్న మాట, పాపం వలన కలుగు భ్రమచేత మీలో ఎవరు మోసపరచబడకుండానట్లు నేడు అనే సమయం ఉండగానే, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం, అనుకూలమైన సమయమందు నీ మొరను ఆలకించి తిని, రక్షణ దినమందు నేను నిన్ను ఆదుకుంటునని చెప్పినటువంటి ఈ కృపాకాలంలోనే దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, వచ్చేయి, చెట్ల చాట్లో దాక్కుంది చాలు, వచ్చేయి. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నువ్వే పాపం చేసినా పర్వాలేదు. ఆదాముని పిలిచినట్టుగా పిలుస్తున్నాడు. ఇదిగో నేను పాపుల్నే పిలవచ్చి తిని నీతిమంతులను పిలవరాలేదంటున్నాడు. ఇక ఈ మాట రానున్న దినాల్లో అనడు ఆయన. ఉగ్రతేక ఆ దినాల్లో ప్రభువా ప్రభువా అని అప్పుడు పిలిచిన సుఖం లేదు. ఇప్పుడైతే ప్రభు తన సేవకుల ద్వారా పిలుస్తున్నాడు. ఎంతమంది వచ్చినా నా సేవకుడా, నువ్వు ఎంతమందినైతే పిలువు, అంతమంది వస్తే అంతమందిని నేను స్వీకరిస్తాను. వాళ్ళందరూ ఎట్టి పాపం చేసినా పర్వాలేదు, ఆ పాపం అంతా విడిచిపెట్టి నన్ను విశ్వసించాలని చెప్పి కనుక వాళ్ళకి నువ్వు చెప్పు. ఎవరైతే తమ మనసులు మార్చుకొని నా వైపు తిరుగుతారో వారి పాపములన్నింటినీ కూడా నేను శుద్ధి చేసి నేను హత్తుకుంటానని చెప్పి అంటున్నాడు. ఆదాముని ఎట్లాగైతే స్వీకరించాడో, ప్రాయశ్చిత్తం చేశాడో, అలాగే ఆ దినాల్లో చూస్తే మత్తయి సువార్తలో కూడా పక్షవాయువు గలవాడిని తీసుకుని వచ్చారు. అతడు చాలా పాపం చేశాడు, దేవుని సన్నిధికి వెళ్ళడం మానేశాడు. అయితే ఎట్టకేలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు, ఒక ఇంటిలో ఉన్నారు అని చెప్పి అన్నప్పుడు చాలామంది జనాలు ఉన్నారు. పెంకులు తీసి కిందకు ఆ పరుపుతోనే దింపినట్టుగా కనబడతా ఉంది. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమన్నారు అని అంటే, నా కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని చెప్పి చెప్పడంతో ఆశ్చర్యం వేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ప్రభువు ఎప్పుడూ కూడా మనల్ని గద్దించట్లేదు. పాపం చేశారు, చేసిన దాని తర్వాత మనకి ఆప్షన్ ఏమీ లేదు. ఆదాము ఎక్కడున్నావు రా, నువ్వు చేసావు నాకు అర్థమైంది, కానీ నేను చంపుకోలేను, నువ్వు నా స్వారూప్యము, నిన్ను నిన్ను కని ఉన్నాను అని చెప్పి అంటా ఉన్నాడు. కాబట్టి ఎక్కడున్నా ఆ పాపులైనటువంటి అందరూ కూడా వచ్చేసేయండి దేవుని సన్నిధికి. దేవుడు క్షమిస్తానని చెప్పి అన్నప్పుడు మనం వెంటనే ఇమీడియట్గా మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక మన ప్రతి పాపం నుండి ఆయన రక్తము చేత మనల్ని విమోచించి నీతిమంతులుగా నిర్దోషులుగా మనం తీర్చడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడని మనకు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే ఆ దినాల్లో ఆ తప్పిపోయినటువంటి ఆ కుమారుడు కూడా దేవుని యొద్దకు వచ్చి, ఇక మీదట నాయనా నీ కుమారుని అనిపించడం యోగ్యుడిని కాను, నీ కూలి వారు నన్ను ఒక్కనిగా పెట్టుకొనుము అని చెప్పి అన్నప్పుడు తండ్రి ఏం చేశాడు? చక్కగా అంతా కూడా మంచిగా కుమారుడికి చేసినట్టుగా కనబడుతోంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు పాపం చేస్తే చేసేశారు, ఇప్పుడు మాత్రం యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి మీరు ఒప్పుకుంటే కనుక ఆయన ఖచ్చితంగా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆదామును క్షమించిన దేవుడు, ఆ పక్షవాయువు గల క్షమించిన దేవుడు, తప్పిపోయిన కుమారుని క్షమించిన దేవుడు, నన్ను క్షమించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎక్కడున్నా సరే ఈ వాక్యం వింటున్నటువంటిదైతే ఏ పాపం చేసినా ఆ పాపం నువ్వు మొట్టమొదట నువ్వు మనుషుల ఎదుట ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ నువ్వు రహస్యమందు చూచున్న తండ్రికి మాత్రమే వినబడిలాగిన నువ్వు రహస్యమందు గదిలో ఉన్నటువంటి ప్రార్థన చేయగలిగితే ఆయన నీ పాపములన్నింటిని క్షమించి నిన్ను హత్తుకుంటాడని ఆయన సేవకుడిగా నేను తెలియజేస్తాను. తలలు వంచినట్లయితే నేను మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. నీ ఘనమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావం కలుగునుగాక. నాయనా, ఆదామును పిలిచినట్టుగా పక్షవాయువులని ఆ పాపమును క్షమించినట్టుగా, తప్పిపోయిన కుమారుని క్షమించినట్టుగా ఈ వాక్యం వింటున్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా క్షమించి మా పాపములన్నింటినీ కూడా మీ ఎదుట ఒప్పుకుంటున్నాం, విడిచిపెడుతున్నాం నాయన. దయచేసి నాయన మమ్మల్ని అందరినీ కూడా మీ కుమారులుగా, మీ కుమార్తెలుగా స్వీకరించమని నీ సేవకునిగా మా అందరి కొరకు నాయన మేము అందరం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే నాయన అనారోగ్యుల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, వారి ఆరోగ్యాన్ని స్వస్థపరచండి. అలాగే ఉద్యోగాల కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం, ఉద్యోగాల వారికి దయచేయండి. అలాగే వ్యాపారాల కొరకు ప్రార్థన, వారి వ్యాపారం అభివృద్ధి పరచండి. అలాగే బిడ్డలు లేక బాధపడుతున్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారికి గర్భఫలం అనుగ్రహించండి. అలాగే బిడ్డల యొక్క చదువుల్లోనూ ప్రయాణాలతో నడిపించండి. అలాగే మా ప్రియ దేవుని బిడ్డలందరూ కూడా దినము మొదలుకొని దినము సాయంకాలం వరకు కూడా వారు చేసిన ప్రతి పనుల్లోనూ ప్రతి ప్రయత్నంలో తోడు నడిపించి వారికి విజయాన్ని అనుగ్రహించమని వారందరినీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ ఘనత ప్రభావం మీరే పొందమని మా ప్రభువును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమీన్, ఆమీన్, ఆమీన్. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే కనుక కింద స్క్రోల్ చేయబడుతున్నటువంటి నెంబర్కి ఫోన్ చేయగలిగితే మీ కొరకు తప్పకుండా నేను ప్రార్థన చేసి బలమైనటువంటి దేవుని ఆత్మచేత మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. God bless you, God bless to all. Shalom, shalom to all.